యేసుక్రీస్తుని లోకానికి ఇవ్వటంలోనే, అందించటంలోనే కొంతమంది వ్యక్తుల యొక్క ప్రస్తావన దేవుని యొక్క వాక్యంలో చాలా చక్కగా ప్రస్తావించబడింది, ఇవ్వబడింది. ఆ వ్యక్తుల యొక్క జీవితాలు ఈనాడు మన యొక్క జీవితాలకి ఎంతైనా మాదిరి. అలాగున యేసుక్రీస్తు యొక్క వంశావళిలో ప్రస్తావించబడ్డానికి వారి యొక్క జీవితాలు తగినవి కాకపోయినప్పటికీ తగినవిగా దేవుడు ఎంచి వాళ్ళని యేసుక్రీస్తు వంశావళిలోకి అర్హతని కలిగించాడు ఆ దేవుడు. అలాగనే మన జీవితాలను కూడా మరి దేవుడు తగిన అర్హత కలిగించి ఆ పరలోకంలోనికి, నిత్య జీవంలోనికి వెళ్ళడానికి కావలసిన కృపను కూడా మనకి అనుగ్రహిస్తున్నాడు ఆ ప్రభువు, ఆ దేవుడు. మరి ఈ సమయంలో రూతు అనే ఆ స్త్రీ యొక్క ప్రస్తావన పరిశుద్ధ గ్రంథంలోని రూతు గ్రంథంలోనే మనం చూడగలుగుతాం. రూతు అనే ఈ స్త్రీ యొక్క ప్రస్తావన రూతు గ్రంథంలో మాత్రమే ఆమెను గురించిన ప్రస్తావన మనం చూడగలుగుతాం. ఆ ప్రస్తావన మనం చూడవలసి వచ్చినప్పుడు, చెప్పుకోవలసి వచ్చినప్పుడు రూతు గ్రంథము అనేది ఏ కాలములో, ఏ సమయంలో రాయబడింది అని ఆలోచన చేస్తే ఆ మొదటి అధ్యాయము మొదటి వచనంలోని, రూతు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనంలోని రూతు గ్రంథము ఏ సమయంలో రాయబడింది, లేకపోతే రూతు ఏ కాలములో ఉన్నది, ఏ పరిస్థితుల మధ్యలో ఉన్నది అంటే మొదటి వచనం చదువుతున్నాను చూడండి. న్యాయాధిపతులు ఏలిన దినములయందు దేశములో కరువు కలగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరి కుమారులను వెంట పెట్టుకొని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ఇక్కడ యేసుక్రీస్తు యొక్క వంశావళిలోనికి రూతు వచ్చిన రూతు ఎలాంటి పరిస్థితుల గుండా తాను వెళ్ళింది, ఎలాంటి పరిస్థితుల గుండా తన జీవితాన్ని కట్టుకుంది అని ఆలోచన చేస్తే బైబిల్ చెబుతుంది, న్యాయాధిపతులు ఏలిన సమయము అది. రూతు ఏ కాలంలో ఉన్నది? న్యాయాధిపతుల కాలములో ఉంది. రూతు న్యాయాధిపతుల కాలములోని ఉన్న ఒక వ్యక్తిగా ఆ కాలంలో ఉన్న పరిస్థితులు, ఆ కాలంలో ఉన్న సందర్భాలు ఇవన్నీ కొంత మనం ఆలోచన చేస్తే న్యాయాధిపతుల గ్రంథము 21వ అధ్యాయము, చివరి అధ్యాయం అది, 25వ వచనంలోనే రాసుంది, ఆ దినములలో ఇశ్రాయేలులకు రాజు లేడు, ప్రతి వాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చెను.
న్యాయాధిపతుల కాలము ఎలాంటి కాలం అది? రాజు లేని కాలము. రెండోది, ప్రజలు తమకు ఇష్టానుసారంగా జీవిస్తున్న కాలం అది. ఈ రెండు మాటలు మీ మనసులో ఉంచుకోండి. ఒక రాజు లేని కాలము, రెండోది ప్రజలు తమకు ఇష్టానుసారంగా జీవిస్తున్న కాలము. మూడోదిగా రూతు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం మనం చదివితే ఆ కాలంలో ఏం జరిగింది? న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశములో కరువు కలగగా. మూడోది అది ఏ కాలం అంటది? కరువు కాలము. వాళ్ళకంటూ ఒక అధిపతి లేడు. వాళ్ళు తమకు ఏది అనుకుంటే ఎలాగనుకుంటే అలాగనే బతికేస్తున్నారు, అలాగనే జీవించేస్తున్నారు. రెండోది అది కరువు కాలము, పోషణకి ఆహారానికి లేమితో కూడిన కాలం అది. అలాంటి ఆ సిచ్యువేషన్లో ఆ కాలంలోని రూతు గురించిన ప్రస్తావన దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది. సరే, ఈ బయట ఇలాంటి పరిస్థితులన్నీ ఉన్నప్పటికీ వ్యక్తిగతంగా రూతు తన వ్యక్తిగతమైన జీవితంలోని ఎలాంటి పరిస్థితులు కలిగి ఉన్నది అంటే బైబిల్ చెబుతుంది ఆమె ఒక మోయాబీరాలు. మోయాబు అనేది దేవుడు అసహించుకున్న, దేవుడు ద్వేషించిన, దేవుడు ఇష్టపడని జాతి మోయాబు. మోయాబు అనేది యెహోవా దేవునికి దేవుడిగా కలిగిన జనాంగం కాదు. మోయాబు దేశంలో చాలా రకాలైన బలిపీఠాలు, మోయాబు దేశంలో చాలా రకాలైన పూజా విధానాలు, మోయాబు దేశంలో చివరికి చిన్నపిల్లల్ని బలిగా అర్పించే పద్ధతులు, చిన్నపిల్లల్ని మెలేకే అనే దేవతకి అర్పణలు అర్పించే పద్ధతులు, అగ్నిగుండాలు దాటించే పద్ధతులు, ఇలాగున మోయాబు దేశంలోని యెహోవా దేవునికి చెందని, యెహోవా దేవుణ్ణి ఎరగని పద్ధతులు, విధానాలు ఇవన్నీ కూడా ఆ మోయాబు ప్రాంతంలో, మోయాబు ప్రదేశంలో మనం చూస్తూ ఉంటాం. అలాంటి ప్రాంతంలో ఎదిగినది, అలాంటి ప్రాంతంలో పెరిగినది, అలాంటి ప్రాంతంలోనే తన జీవితాన్ని కట్టుకున్నది ఈ యొక్క రూతు. అయితే సడన్గా ఏం జరిగింది అని ఆలోచన చేస్తే, ఆ ప్రాంతానికి, మోయాబు ప్రాంతానికి మరి నయోమి అనే ఒక స్త్రీ తన భర్తతోనూ తన ఇద్దరి పిల్లలతోని వెళ్ళింది. దానికి గల కారణము, తనున్న ప్రాంతము కరువు వచ్చింది, ఇక్కడ కూడా కరువు వచ్చింది బెత్లెహేంలోని. తాను మోయాబు ప్రాంతానికి వెళ్ళాలనుకుంది. ఈ మోయాబు అనేది ఇజ్రాయేల్ యొక్క దేశానికి దక్షిణం వైపు ఉంటుంది.
ఇజ్రాయెల్ దేశానికి దక్షిణం వైపు ఉంటుంది. ఇటు దక్షిణము తూర్పు, దక్షిణము తూర్పు హద్దుల్లో ఉంటుంది అది. ఈ మోయాబు అనేది మృత సముద్రం అనే ఒక సముద్రం ఉంటుంది. ప్రపంచ పటం చూస్తే మనకు తెలుస్తుంది. ఈ డెడ్ సీ అంటారు దాన్ని. ఈ మృత సముద్రానికి ఆనుకొని ఉంటుంది ఈ మోయాబు అనేది. ఒక మృత సముద్రము పక్కన ఆ యొక్క ఇజ్రాయెల్ దేశానికి ఎగువ భాగమున, దక్షిణానికి తూర్పుకి ఆ భాగమున ఈ మోయాబు అనే చిన్న దేశము ఉంటుంది. అయితే ఈ దేశానికి నయోమి వెళ్ళిపోయింది. నయోమి వెళ్ళినప్పుడు నయోమి అక్కడ ఏం చేసిందంటే తన ఇద్దరి పిల్లలకి పెళ్లి చేయవలసి వచ్చింది. నేను ఇలా అనుకుంటాను, నయోమి బెత్లెహేమును విడిచిపెట్టి మోయాబుకి ఎందుకు వెళ్ళింది? ఇక్కడ తిండి లేదు కాబట్టి, తిండి తినాలి కాబట్టి, తిండి ఇక్కడ దొరకదు కాబట్టి, తిండి సంపాదించుకోవాలి కాబట్టి మోయాబుకి వెళ్ళింది. కానీ మోయాబుకి వెళ్ళిన తర్వాత కేవలము తిండి వరకు మాత్రమే పరిమితం అయిందా తన కుటుంబం? పోషణ వరకు మాత్రమే పరిమితమైంది తన కుటుంబం అంటే కాదు. అక్కడి నుంచి ఇంకొంచెం అడుగులు ముందుకేసింది. ఏసి ఏం చేసింది? తన ఇద్దరి బిడ్డలకి అక్కడ ఏం చేసింది? పెళ్లి చేసింది. జాగ్రత్త నా మాటలు వినండి. మోయాబుకి వెళ్ళిన నయోమి అక్కడ ఆహారం దొరికినప్పుడు, అక్కడ తన యొక్క పోషణ దొరికినప్పుడు, ఆ పోషణ, ఆ ఆహారం మళ్ళా తిరిగి తను వెనకకి వెళ్ళిపోయే వరకు, తిరిగి మళ్ళీ తన దేశం వెళ్ళిపోయే వరకు అలాగునే ఆ పోషణ తింటా ఆహారం తీసుకుంటా ఉండిపోవచ్చు కదా. ఎందుకు పిల్లలకి పెళ్లి చేయాలని మనస్తత్వం కలిగింది? ఒకవేళ తన పిల్లలకి పెళ్లి చేయవలసి వస్తే మళ్ళీ తిరిగి బెత్లెహేముకే వెళ్ళి బెత్లెహేములోనే నా ఇద్దరు పిల్లలకి పెళ్లి చేయాలి. ఎందుకంటే దేవుని నమ్మిన ప్రజలు, దేవుని యందు భయభక్తులు కలిగిన ప్రజలు ఈ మోయాబీలు కాదు, నా దేశంలో నా ప్రజలు ఉన్నారు, నేను అక్కడికి వెళ్ళాలి అని నయోమికి ఎందుకు ఆలోచన రాలేదు? చాలాసార్లు నయోమికే కాదు, మనకు కూడా రాదు. మనం కూడా ఏదో ఒక ఉద్యోగ నిమిత్తం ఒక ఊరికి వెళ్ళాం, ఆ ఊరిలో ఉద్యోగం చేసుకుంటున్నాం, సరే ఆ ఊరిలో ఒక ఇల్లు స్థలం కొనాలనుకుంటున్నాం, కొనుక్కున్నాం, ఏదో 2-3 రకాలుగా కొంచెం స్థిరపడ్డాం. వెంటనే మనసుకు వచ్చింది, దీంతో పాటు ఇంకా ఏమైనా అక్కడ సెటిల్ అయిపోవడానికి, అక్కడ స్థిరపడిపోవడానికి ఇంకా ఏం చేయాలి అని ఆలోచన చేస్తున్నప్పుడు ఆ ఆలోచనలు దేవునికి వ్యతిరేకమైనవి, దేవునికి విరుద్ధమైనవి మనలో ప్రవేశించడం ప్రారంభించబడతాయి.
నేను ఎరుగుదును ఒక అమ్మాయిని. ఆ అమ్మాయి చదువుకోవడానికి, ఆ చదువుకున్న తర్వాత ఉద్యోగం చేసుకోవడానికి ఒక పట్టణానికి వెళ్ళింది. ఆ పట్టణంలోని తను చదువుకున్నది, ఆ పట్టణంలోనే తను ఉద్యోగాన్ని తెచ్చుకుంది, ఉద్యోగం చేస్తుంది. ఆ పట్టణంలో ఏం చేసిందంటే ఒక అబ్బాయిని ప్రేమించింది. ప్రేమించిన ఆ అబ్బాయి మరి విగ్రహారాధికుడు, దేవుని ఎరగనివాడు, ప్రభువుని ఎరగనివాడు. అయితే ఈ అమ్మాయి ఆ అబ్బాయినే పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకుంది. అలా పెళ్లి చేసుకోవడానికి నిశ్చయించుకున్నప్పుడు ఆ అబ్బాయి చెప్పాడు, నీ భక్తి నీదే, నా భక్తి నాదే, నీ దేవుడు నీకు, నా దేవుడు నాకు. మనమైతే పెళ్లి చేసుకుందాం, ఒక కుటుంబంగా ఉందాం తప్ప ఈ యొక్క ఇచ్చి పుచ్చుకోవడాలు ఉండవు మన దగ్గర ఈ భక్తిలోనే అంది అన్నాడు. నీవు మటుకు చర్చికి వెళ్ళడానికి, ప్రార్థన చేసుకోవడానికి, ఈ బైబిల్ చదువుకోవడానికి నేను ఎటువంటి ఇబ్బంది పెట్టను, ఏ విధమైనవి పెట్టను అన్నాడు. సరే, ఆ అమ్మాయి ఏం చేసిందంటే మొత్తం మీద చదువుకోవడానికి వచ్చిన అమ్మాయి ఉద్యోగం సంపాదించుకొని ఒక భర్తను కూడా సంపాదించేసుకుంది. ఒక భర్తను కూడా సంపాదించేసుకొని అలా కొంతకాలం అయిన తర్వాత ఒకసారి నాకు ఫోన్ చేసింది, అన్నా నా గురించి ప్రార్థన చేయండి అని. ఏ అమ్మా అన్నాను. పరిస్థితులు బాగాలేవన్నా, నేను పూజలు చేస్తున్నానన్నా, నా మనసు ఒప్పుకుంటలేదు, కానీ తప్పని పరిస్థితి, పూజలు చేయవలసి వస్తుంది, గుడులకు వెళ్ళవలసి వస్తుంది, ఇవన్నీ చేయవలసి వస్తుంది. ఏ అమ్మా అన్నాను. మా అత్తయ్య గారు ఒప్పుకుంటలేదు, మా అత్తయ్య గారు ఒప్పుకుంటలేదు, అందువల్ల నేను చేయవలసి వస్తూ ఉంది. మీరు నమ్మండి, ఆమె హృదయం లోపల యేసు ప్రభు ఉన్నా ఆ యేసు ప్రభువు దేనికి పనికి రాకుండా అన్నట్టుగా అయిపోయాడు. ఒకవేళ తన మనసులో లేకపోయినా ఆ బాహ్య సంబంధం అన్నీ కూడా తన పెత్తనం చేస్తున్నాయి, తను ఒత్తిడి చేస్తున్నాయి. ఆ ఒత్తిడికి, ఆ పెత్తనానికి తాను ఆ యొక్క ప్రజల మధ్యలోని దేవునికి అయిష్టమైన జీవితాన్ని జీవిస్తూ వచ్చింది. చదవడానికి వెళ్ళావు, చదువుతున్నట్టే ఉండు అక్కడ. ఉద్యోగానికి వెళ్ళావు, ఉద్యోగం చేస్తున్నట్టే ఉండు. ఆ చదువుతున్నప్పుడు, ఆ ఉద్యోగం చేస్తున్నప్పుడు, ఆ పని చేసుకోవడానికి, వ్యాపారం చేసుకోవడానికి అక్కడికి వెళ్ళి అక్కడ దేవునికి ఇష్టం లేని కార్యాలు, దేవుడికి నచ్చని కార్యాలు, దేవుడికి సఖ్యత కాని కార్యాలు, దేవుడికి అభిరుచి లేని కార్యాలు నువ్వెందుకు చేయడానికి నిన్ను నువ్వు పురుకొల్పుకుంటున్నావు? నువ్వెందుకు చేయడానికి నువ్వు నిర్ణయాలు తీసుకుంటున్నావు? నువ్వెందుకు చేయడానికి ఆ ఆలోచనలకి అవకాశం ఇస్తున్నావు? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు, ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నువ్వు దేవుడు పంపించిన స్థలంలో నిలబడ్డావు. దేవుడు వెళ్ళమన్నా ఒకవేళ అక్కడ పోషించబడ్డానికో, నీ కుటుంబం నిలబెట్టుకోవడానికో, నీ తల్లిదండ్రుల కొరకో, మరి ఏ కారణం చేతో ఆ కొత్త ప్రదేశానికి వెళ్ళి ఆ ప్రదేశంలో కొంతకాలంగా నువ్వు ఉంటున్న నీవు దారి తప్పుతున్న ప్రమాదం, నువ్వు ఎరగని వ్యక్తులతో పరిచయాలు, అలాగనే నీ ఆధ్యాత్మిక జీవితాన్ని పాడు చేసుకునే సూచనలు నీలో కనపడుతున్నాయి.
అలాగనే నయోమి మోయాబుకి వెళ్ళింది, తిండి తీసుకోవాలి, పోషణ తీసుకోవాలి, చాలు ఇంకా దేవుడు మళ్ళీ బెత్లెహేమును దర్శించాడు, మళ్ళా తిరిగి నేను నా భర్త నా ఇద్దరు పిల్లలు బెత్లెహేంకి వెళ్ళిపోతామని చెప్పేసి వచ్చేసి ఉండాలి. కానీ రాలేదు. రాకపోవటాన్ని బట్టి అక్కడ ఏం జరిగిందంటే తన ఇద్దరి బిడ్డలని వివాహం చేసింది. ఈ వివాహం చేయడం వెనకాల నయోమి యొక్క తప్పిదం ఎంత కనపడుతుందో, దాని వెనకాల ఒకవేళ ప్రభు చిత్తం కూడా, దేవుని యొక్క అనుమతి కూడా మరి ఎంత ఉందో పూర్తిగా నాకైతే తెలియదు. కానీ వాళ్ళు చేసిన తప్పిదాన్ని బట్టి, వాళ్ళు చేసిన పొరపాటును బట్టి దేవుడు ఒకవేళ దానిని కూడా తన యొక్క సంకల్పానికి అనుకూలంగా మార్చుకోవాలని కోరుకున్నాడేమో. ఇక్కడ ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. మనం తప్పు చేసాం కాబట్టి ఆ తప్పు కూడా దేవుని యొక్క సంకల్పము అని భావించొద్దు. ఒకవేళ చేసిన తప్పిదాన్ని దేవుడు తన కృపను బట్టి తన సంకల్పానికి ఉపయోగించుకుంటాడేమో. మాట అర్థమైంది ఏమన్నా? ఈ మాట అర్థమైందా? నేను దొంగతనం చేయడానికి వెళ్ళాను, నేను దొంగతనం చేశాను. దొంగతనం చేసిన తర్వాత ఆ దొంగతనం చేస్తున్న సమయంలోని ఎవరో చూశాడు, మొత్తం మీద నన్ను పట్టించాడు, నన్ను పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత నన్ను తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పాడేశారు. పోలీస్ స్టేషన్లో నన్ను భయంకరంగా టార్చర్ చేశారు, హింసించారు, బాధించారు. అయితే అక్కడ ఒక నిర్ణయం తీసుకున్నాను నేను. ఏమనంటే, ఇంక దొంగతనం చేయకూడదురా బాబు, నేను మంచిగా బతకాలని ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడు నేను ఇంటికి వచ్చేసిన తర్వాత నేను నా జీవితాన్ని ప్రారంభిస్తున్నప్పుడు మంచిగానే నా జీవితాన్ని కట్టుకోవడం ప్రారంభించాను. అప్పుడు నా దగ్గర ఉన్న వాళ్ళందరూ అంటున్నారు, రే నువ్వు ఆ రోజు దొంగతనం చేస్తా పట్టబడ్డమే మంచిదైందిరా అంటున్నారు. నువ్వు ఆ రోజు దొంగతనం చేస్తా పట్టబడ్డమే మంచిదైంది అన్నారు. ఎందుకు దొంగతనం చేస్తా పట్టబడ్డ మంచిదన్నారు వాళ్ళు? ఏమా, ఒకవేళ దొంగతనం చేస్తా పట్టబడి జైల్లోనే అలాగే నన్ను చంపేస్తే, అంటే నేను చేసిన తప్పిదమే, అది దేవునికి సంకల్పంలో, దేవుని యొక్క ఆలోచనలకి విరోధమైందే, దేవునికి అయిష్టమైనదే. కానీ కొన్నిసార్లు మటుకు దేవుడు తన కృపను బట్టి ఆ చేసిన తప్పిదంలో నుంచి ఒకవేళ నన్ను తన సంకల్పంలోనికి తీసుకోవచ్చు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాట మీకు అర్థమైందా, అర్థం కాలేదా? ఈ మాట బాగా అర్థం కావాలంటే, దావీదు బత్షెబాతో పాపం చేసాడు. బత్షెబాతో పాపం చేసి బత్షెబా యొక్క భర్తని ఉరియాను యుద్ధంలో పెట్టి చంపించేశాడు. చంపించేసిన తర్వాత ఈ దావీదుకి బత్షెబాకి కుమారుడు పుట్టాడు, చచ్చిపోయాడు. మళ్ళీ కుమారుడు పుట్టాడు, అతని పేరు సొలొమోను అని పెట్టారు. దావీదు తర్వాత అతనికే రాజ్యం ఇచ్చారు. అంటే దావీదు తప్పు చేసాడు కాబట్టి సొలొమోను వచ్చాడు కాబట్టి అలా తప్పు చేస్తే దేవుడి సంకల్పం కూడా జరుగుతుంది సార్ అనుకోవడానికి వీలు లేదు.
అని వీల్లేదు. ఒకవేళ కొన్నిసార్లు దేవుడు తన కృపను బట్టి మన ద్వారా జరిగిన అవిధేయత, మన ద్వారా జరిగిన అసత్యము, మన ద్వారా జరిగిన చెడుతనము, మన ద్వారా జరిగిన పాపాన్ని దేవుడు తన కృపను బట్టి ఒకవేళ తన సంకల్పానికి వాడుకోవచ్చు, తన ఉద్దేశానికి వాడుకోవచ్చు. అలాగనే ఈ గ్రంథంలో కూడా రూతు యొక్క ప్రవేశం, రూతు యొక్క ఇజ్రాయేల్ ప్రజలతోని తన యొక్క సంబంధం, ఇజ్రాయేల్తో పాటు తన యొక్క జీవితము ప్రారంభం ఏంటంటే, తప్పు చేసినది నయోమి, కానీ దేవుని సంకల్పంలోకి వచ్చింది రూతు. ఒకవేళ నయోమి కానీ ఆ తప్పు చేసి ఉండకపోతే రూతు ఎక్కడికి వచ్చి ఉండేది కాదు, దేవుని సంకల్పంలోకి వచ్చి ఉండేది కాదు. అలాగని చెప్పేసి మనం అలాగని తప్పు చేసుకుంటూ వెళితే దేవునికి సంకల్పం నెరవేరుతుందో తెలియదు, దేవునికి శిక్ష మన మీద వస్తుందో తెలియదు. ఇవి మనం ఎరిగిన వాళ్ళం కాదు. కానీ ఒకటి మటుకు గుర్తుపెట్టుకోవాలి, ఆ తప్పిదాన్ని, ఆ పొరపాటుని కనికరం కలిగిన దేవుడు ఎలాగైతే రూతుని తన సంకల్పంలో తీసుకొచ్చాడో, మనల్ని కూడా అనేక మార్లు తప్పిపోయిన మనల్ని, అనేక మార్లు దేవుడికి విరోధంగా బతికిన మనల్ని కూడా అలాగనే వదిలేయకుండా, అలాగే విడిచిపెట్టకుండా దేవుడు తన సంకల్పంలోకి మనల్ని తీసుకొస్తున్నాడు. అనేక మార్లు మనం తప్పిపోయి, అనేక మార్లు దేవుడికి విరోధంగా బ్రతికి, దేవుడికి విరోధంగా జీవించి, ఇక మన జీవితాలు, మన బతుకులు ఇంకెందుకు పనికిరావు, ఇంకా దేనికి పనికిరావు అని అలా పాడేసిన సందర్భాలలో మళ్ళీ దేవుడు, కనికరం కలిగిన దేవుడు తన సంకల్పంలోకి తీసుకొచ్చుకుంటున్నాడు, తన ప్రణాళికలోకి తీసుకొచ్చుకుంటున్నాడు, తన ఉద్దేశాల్లోకి తీసుకొచ్చుకుంటున్నాడు, తన యొక్క పని కొరకు మనల్ని తీసుకొచ్చుకుంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు అయినా. ఒకవేళ విసిరేస్తే అలాగ మనల్ని, అలా పాడేస్తే మనల్ని అయినా, అలా వదిలేస్తే మనల్ని అయినా ఏమైపోతామో. అయినప్పటికీ కూడా మనల్ని దేవుడు తన వైపుకు ఆకర్షించుకుంటున్నాడు, తనతో నడిపించుకుంటున్నాడు, మనతో ఆయన ఉంటున్నాడు.